నమస్కారం, హరిప్రియ భక్తి ఛానల్కు స్వాగతం. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుని తల్లి యశోద అతనికి రోజుకు 8 సార్లు ఆహారం పెట్టేది. ఒకసారి ఇంద్రదేవుని కోపం నుండి మొత్తం గోకులాన్ని రక్షించడానికి శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తడం ద్వారా గోకుల ప్రజలను రక్షించాడు. గోవర్ధన పర్వతాన్ని గోటిన నిలిపిన సమయంలో శ్రీకృష్ణుడు ఆహారం లేదా నీరు తీసుకోలేదు. ఇంద్రుడు వర్షాన్ని సుమారు 7 రోజులు కురిపిస్తూనే ఉన్నాడు. తన కోపం తగ్గి 8వ రోజున వర్షం ఆగిపోయినప్పుడు శ్రీకృష్ణుడు గోకుల ప్రజలందరినీ గోవర్ధన పర్వతం క్రింద నుంచి బయటకు తీసుకుని వచ్చి వారి వారి నివాస ప్రాంతాలకు వెళ్ళమని కోరాడు. ప్రజల కోసం శ్రీకృష్ణుడు వారం రోజులు ఆకలితో దాహంతో ఉండడంతో తల్లి యశోద చాలా బాధపడింది. ఆ తర్వాత శ్రీకృష్ణుని పట్ల తమ ప్రేమ భక్తిని తెలియజేస్తూ యశోదతో పాటు గోకుల ప్రజలు కలిసి 7 రోజులు ఆహారాన్ని తయారు చేసి కన్నయ్యకు ఆహారాన్ని అందించారు. రోజుకు 8 సార్లు, వారానికి 7 రోజులు, అంటే 7 × 8 56 రకాల వంటకాలు శ్రీకృష్ణుడికి నైవేద్యంగా పెట్టారు. జగన్నాథునికి 56 నైవేద్యాలు సమర్పించిన తర్వాత వేప పొడిని నైవేద్యంగా సమర్పించడం గురించి అనేక పురాణ కథనాలు ఉన్నాయి. వాటిలో ఒకటి, పూరిలో జగన్నాథునికి ప్రతిరోజు 56 రకాల వంటకాలు నైవేద్యంగా సమర్పించేవాడు. కుటుంబం లేని ఒంటరిగా ఉన్న స్త్రీ జగన్నాథుడిని తన కొడుకుగా భావించింది. ఆమె రోజు గుడికి వెళ్ళి స్వామి ముందు కూర్చొని రోజు భోగం సమర్పించడం చూసేది. ఒకరోజు చాలా ఆహారం తిన్న తన కొడుకుకు కడుపు నొప్పి వస్తుందనే ఆలోచన ఆ స్త్రీకి వచ్చింది. వెంటనే ఆమె జగన్నాథునికి వేప పొడిని తయారు చేసి జగన్నాథుడికి అందించడానికి వచ్చింది. అయితే ఆలయం ద్వారం వద్ద కావలా నిలబడి ఉన్న సైనికులు ఆమెను చూసి ఆ స్త్రీ చేతిలో ఉన్న వేప పొడిని విసిరి అక్కడి నుంచి తరిమి కొట్టారు. ఆ తర్వాత ఆ మహిళ తన కుమారుడికి ఇంత ఆహారం తిన్నాక కడుపు నొప్పి వస్తుందని భావించి రాత్రంతా ఏడుస్తూనే ఉంది. ఆ స్త్రీ ఏడుస్తూ ఉండడం చూసి జగన్నాథుడు రాజు కలలో కనిపించి తన తల్లికి మందు ఇవ్వడానికి మీ సైనికులు ఎందుకు అనుమతించడం లేదని ప్రశ్నించాడు. అంతేకాదు, కలలో జగన్నాథుని మాటలు విన్న రాజు ఆ స్త్రీ ఇంటికి వెళ్ళి క్షమాపణలు కోరగా ఆ స్త్రీ మరల వేప పొడిని తయారు చేసి జగన్నాథునికి తినిపించింది. ఆ రోజు నుంచి జగన్నాథునికి 56 నైవేద్యాల తర్వాత వేప పొడిని సమర్పించే సంప్రదాయం మొదలైంది.